రోజురోజుకు జనావాసాలు పెరుగుతుండటంతో వనాలు తరిగిపోతున్నాయి. కాంక్రీట్ జంగిల్గా మారుతుండటంతో వృక్ష సంపద కనుమరుగవుతోంది. నగరాలకు దూరంగా ఉండే శివారులోనూ పచ్చదనం దూరమైంది. పర్యావరణం పరిరక్షించాల్సిన వారే పరిహాసంగా మార్చేశారు. ఇలాగే చేసుకుంటూ పోతే భవిష్యత్ పరిణామాలకు బాధ్యులెవరు? ప్రస్తుత పరిస్థితులకు కారకులెవరు? ఈ బాధ్యత ప్రభుత్వాలదా, ప్రజలదా అన్న ప్రశ్నలు ఎదురవుతున్నాయి.
కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ వర్షాకాలం వచ్చిన తర్వాత కంపల్సరీగా కూడా చెట్లు నాటాలని చెప్పేసి ఒక అటవీ దినోత్సవం రోజు కానీ లేదా ఏదైనా పర్యావరణ దినోత్సవం రోజు కానీ ఆ కార్యక్రమం చేస్తున్నారు. పెద్ద ఎత్తున దాదాపు కొన్ని వేల కోట్లు దీని మీద చేస్తూ ఉన్నారు. అయితే వీళ్ళు ఏంటంటే ఆ రోజు వరకు ఉన్నటువంటి ఆ కార్యక్రమాన్ని చేసి తర్వాత వాటిని పరిరక్షణ అనేది ఎవరు కూడా చేయకుండా వదిలేయడం వల్ల ఏంటంటే కొన్ని మంచి ఇచ్చే చెట్లు ఏంటంటే కొన్ని చనిపోతున్నాయి. పనికిరాని చెట్లు ఏదన్నా ఏది ఎడారులు వేసినా కానీ బతికేటువంటి జనాలకి ఎటువంటి ఉపయోగం లేని చెట్లు అనేది కొన్ని బతుకుతున్నాయి. వాటి వల్ల ఏంటంటే పర్యావరణం నాశనం అవుతుందే కానీ ఎక్కడా కూడా ప్రజలకు మేలు జరిగే విధంగా లేదు. అట్లా కాకుండా ఏంటంటే కంపల్సరీగా కూడా ఎవరైతే ఈ వీటి ఉన్నదో ఒక 5 కిలోమీటర్లకి ఒక యూనిట్గా విభజించి వాటిని పరిరక్షణ బాధ్యతలు వాళ్ళకి ఇవ్వాలి. ఎవరైతే వీటిల్లో కనుక అత్యధికంగా దాదాపుగా 90% పైగా చెట్లు కనుక బతికించిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏంటంటే ప్రోత్సాహాలు అంటే బహుమతులు అనేది కూడా వాళ్ళకి ప్రకటిస్తే ఏంటంటే ఇంకా ఆ వర్క్ చేసే వాళ్ళు ఇంకా ఇంట్రెస్ట్గా చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎక్కువ శాతం ఏదైతే చెట్లు బతికిస్తారో వాళ్ళకి తప్పనిసరిగా కూడా మళ్ళా రాబోయే రోజుల్లో వాళ్ళకి కాంట్రాక్ట్ అనేది మళ్ళీ వాళ్ళకి వచ్చే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
పర్యావరణాన్ని కాపాడాలని చెప్పేవాళ్లే దాని ఉల్లంఘనకు పాల్పడుతున్నారన్నది జనాల నుంచి ఎదురవుతున్న వాదన. జాతీయ రహదారుల వెంట పచ్చని చెట్లను నరికేసి రోడ్లను విస్తరిస్తున్నారు. ఈ రోడ్ల విస్తరణ పనులు, కాంట్రాక్టులు అన్ని ఖరారు చేసేది ప్రభుత్వమే. ఇదే సమయంలో పర్యావరణ పరిరక్షణ కోసం ప్రత్యేక శాఖ నిర్వహించేది ప్రభుత్వమే. నగరాల్లో కాంక్రీట్ జంగిల్ ఇప్పుడు పల్లెల వరకు విస్తరించింది. ఇది పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా తీసుకున్న నిర్ణయాలే అయినా దానికి ప్రత్యామ్నాయంగా చేపట్టాల్సిన చర్యలు మాత్రం ఈ ప్రభుత్వాలు విస్మరిస్తున్నాయి. పలువురు అభిప్రాయం దీనిపై వ్యక్తం చేస్తున్నారు.
చెట్లు అనేది మానవ జీవితంలో ఒక భాగం. చెట్లు అనేది ఖచ్చితంగా కావాలి. చెట్లు వల్ల మనము బతుకుతున్నాం, మన వల్ల చెట్లు బతుకుతున్నాం. మనం వదిలే కార్బన్ డైఆక్సైడ్ని పీల్చి మనకు ఆక్సిజన్ వదిలే బతికిస్తున్నాయి అవి. అట్లాంటి వాటిని కాపాడవలసిన అవసరం మనకి ఎంతైనా ఉన్నది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇటు బడ్జెట్ను వదులుతున్నాయి, వాటికి కూడా వదులుతున్నాయి. వాళ్ళు వచ్చి నాటుతున్నారు, ఏదో ఒక రోజు వచ్చి పండగ రోజు అన్న వచ్చి నాటి వెళ్ళిపోతున్నారు. వాటి పర్యావరణాన్ని మన అవి పెరుగుతున్నాయా లేదని చూసుకోవట్లేదు ఎవరు. ఒకసారి రాజకీయ నాయకులు కేంద్ర రాష్ట్రమైనా మన రాష్ట్రం వాళ్ళైనా వాటిని గురించి పట్టించుకొని పెరుగుతున్నాయా లేదా అనేది ఒకసారి దయచుంచి వాటిని బతికించాలని కోరుకుంటున్నాం. మనకి.
వనాల నిర్మూలన భవిష్యత్తుకు పెనుముప్పును తీసుకొస్తుంది అనడంలో సందేహం లేదు. ప్రతి ఏటా వన సంరక్షణ పేరుతో ముఖ్యమంత్రుల నుంచి ప్రముఖుల వరకు మొక్కలు నాటడం ఆనవాయితీ. కానీ ఆ మొక్కలు ఏ స్థాయిలో సంరక్షణ జరుగుతోంది అనేది ఎవరి వద్ద సమాధానం లేని ప్రశ్న. ప్రతి ఒక్కరూ తమ జన్మదినం నాడు మొక్క నాటాలని ప్రముఖుల సూచన సైతం ఎక్కడా అమలు కావడం లేదు. ఈ మధ్యకాలంలో ప్రముఖులను కలిసేందుకు శాలువాలు పక్కన పెట్టి మొక్కలివ్వడం జరుగుతున్నా ఆ మొక్కల సంరక్షణ బాధ్యత ఎవరు తీసుకుంటున్నారో అంతుచిక్కని అంశం.
ప్రజల జనాభా విపరీతంగా పెరిగింది. ప్లస్ దానికి తగ్గట్టుగా ఏంటంటే జాతీయ రహదారులు కూడా విపరీతంగా, అంటే దానికోసం విపరీతమైన స్థల సేకరణ చేసి కొన్ని వేల ఎకరాలు ప్రతి సంవత్సరం కూడా సేకరించడం జరుగుతుంది. దీనివల్ల ఎంతో వృక్ష సంపద మనం కోల్పోతున్నాం. కాబట్టి దాన్ని మళ్ళీ కాంపన్సేట్ చేయాలంటే తప్పనిసరిగా వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే జాతీయ రహదారుల వెంట ప్రతి నేషనల్ హైవే అథారిటీ కొంతమంది వర్కర్స్ ఉంటారు కంపల్సరీగా ఆ డిపార్ట్మెంట్లో. వాళ్ళ చేత ప్రజలకు ఉపయోగకరమైన చెట్లను పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే దానివల్ల పర్యావరణం అనేది బాగుపడుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మంచిగా ఉపయోగకరమైన చెట్లు, అంటే పిచ్చి పిచ్చి చెట్లు కాకుండా, ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు మన ఉప ముఖ్యమంత్రి గారు, ఆయన ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు, ప్రజలకు ఉపయోగకరమైన చెట్లు, దానివల్ల ఆదాయం కూడా వస్తే సో ఎక్కడికక్కడికి కూడా స్వయం సమృద్ధి అనేది కూడా జరుగుతుంది. ఉపయోగకరమైన చెట్లు అంటే ఏదైనా పళ్ళ చెట్లు కానీ కొబ్బరి చెట్లు, కొబ్బరిలో కూడా రకాలు ఉంటాయి, పెద్ద పెద్ద చెట్లు కాకుండా ఇట్లాగా ఆయన వినూత్నమైన ఆలోచన చేస్తున్నారు. సో నాకు తెలిసి రాబోయే రోజుల్లో దీనివల్ల రాష్ట్రానికి చాలా మంచి జరుగుతుంది, పర్యావరణానికి కూడా చాలా హితంగా ఉంటుంది. విపరీతంగా చెట్లు పెంచాల్సిన ఆవశ్యకత అయితే బాగా ఉంది.
మొక్క నాటిన వారిపైనే దానిని సంరక్షించాల్సిన బాధ్యత ఉంది. మొక్కల సంరక్షణలో మంత్రిత్వ శాఖలు ఉన్నా నామమాత్రంగానే మిగులుతున్నాయి. భవిష్యత్ తరాల మనుగడకు కీలకమైన పర్యావరణ పరిరక్షణపైన ముందుండి నడిపించాల్సిన ప్రభుత్వాలు నామకే వాస్తే అన్నట్టుగా వ్యవహరిస్తున్నాయి. ఈ నిర్లక్ష్యంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములే. భవిష్యత్ తరాలకు స్వచ్ఛమైన గాలి, పర్యావరణం అందించలేని నిస్సహాయ స్థితికి ప్రస్తుత నిర్లక్ష్యం తీసుకెళ్తోంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు, ప్రతి పౌరుడు పర్యావరణ పరిరక్షణ తమ బాధ్యతగా భావించకపోతే భవిష్యత్ పెనుముప్పుగా మారటం ఖాయం.
ఈ రోడ్ల మీద చూస్తే ఇవన్నీ కోనజాతి చెట్లు, ఇవన్నీ పెరగడం వల్ల ఎవరికి ఉపయోగం లేదు. ఇప్పుడు చెట్టు అనేది మన దగ్గర నుంచి కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని మనకు ఆక్సిజన్ అనేది ప్రొవైడ్ చేసేది. ఇప్పుడు ఇలాంటి చెట్లు పెంచడం వల్ల మనకు నష్టం, ఎదుటి వారికి నష్టం, కానీ దీనివల్ల ఉపయోగం ఏం లేదు. ఎలాగో బడ్జెట్లు వదులుతున్నారు కాబట్టి ఆ బడ్జెట్ ప్రకారం కొద్దిగా మంచి చెట్లు దీని మీద ఒక అవగాహన తీసుకొని వచ్చి అందరికీ విషయం చెప్పి ఈ చెట్లు పెంచండి, ఈ చెట్లు పెంచండి అని చేస్తే ఎవరికైనా సరే ఆక్సిజన్ అనేది మనకు కావాలి. కాబట్టి మనం ఎలాంటి చెట్లు కాకుండా కొద్దిగా మంచి చెట్లు, మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నట్టే ఆ యాప చెట్లు కానీ ఇలాంటివి పెంచితే అందరికీ ఉపయోగం.